చేరి వచ్చిన మీకు అందరికీ క్రీస్తునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యవ్వన కాలంలో పవిత్రంగా జీవించే జీవితం, పవిత్రంగా దేవుడు కోరినట్లుగా జీవిస్తూ, అంటే ఓ మాటలో చెప్పాలంటే పాపం చేయకుండా, పాపములో పడిపోకుండా జీవించడం నేర్చుకోవాలి. పవిత్రంగా జీవించటం యవనస్తులు నేర్చుకోవాలి. తల్లిదండ్రుల మాట విని వారిని గౌరవించి వారికి లోబడి తల్లిదండ్రులను సన్మానించి దేవుని ఆజ్ఞ చొప్పున సాగిపోయినప్పుడు అక్కడ ఒక మంచి మాట చెప్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మాట చదువుతాం, చదివి ముందుకెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి నుండి చదువుతున్నాం. ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు. వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. అంటే ఈ ఆజ్ఞను గనక పాటిస్తే, లేక ఈ ఆజ్ఞను నెరవేరిస్తే, తల్లిదండ్రులను సన్మానిస్తే అప్పుడు ఏం కలుగుతుంది అంటున్నాడు? మొదటిది మేలు కలుగుతుంది, మేలు. తర్వాత ఏమంటున్నాడు? దీర్ఘాయుష్మంతుడు అవుతావు అన్నాడు. దీర్ఘాయుష్యం అంటే అర్థం ఏంటి? ఎక్కువ కాలం జీవించటమా? ఎక్కువ కాలం జీవిస్తే ఉపయోగం ఏముంది? ఆరోగ్యంతో జీవించాలి. ఆరోగ్యం లేని దీర్ఘాయుష్ ఏమైనా ఉపయోగం ఉందా? ఆయుష్ ఉంది కానీ ఆరోగ్యం లేదు, ఉపయోగం ఏమైనా ఉందా? లేదు. అయితే చాలామందికి పాపాత్ములు కూడా దీర్ఘాయుష్ ఉంది, కానీ వాళ్ళకి లేనిదేంటి? ఆరోగ్యం లేదు, చాలామందికి నెమ్మది లేదు, అలాగే దేవుడు కోరినటువంటి పవిత్రత లేదు. యవ్వన బిడ్డలు ముఖ్యంగా దేవుని చిత్తం, లేకపోతే దేవుని యొక్క దేవుడు నేర్పించే జీవితం, దేవుడు జీవించమన్న జీవితం జీవించాలంటే ఖచ్చితంగా బుద్ధిని, నీతిని, న్యాయాన్ని, పవిత్రతను నేర్పించి మనల్ని సరిదిద్దేటువంటి గ్రంథాలు యవన కాలంలో గ్రంథాలు ఏంటంటే ముఖ్యంగా సామెతల గ్రంథము, ఆ తర్వాత ప్రసంగి గ్రంథము. అంటే మానవ జీవితం ఎలా జీవించాలి అన్న పద్ధతి మనకు నేర్పిస్తాయి ఈ గ్రంథాలు. అంటే మన అందరం ఏం చేస్తున్నామంటే డబ్బులు సంపాదించేటువంటి చదువులు చదువుకుంటున్నాం, లేక సంతోషంగా ఉత్సాహంగా జీవించేటువంటి జీవితం కొరకు ఎలక్ట్రానిక్ పరికరాల మీద, అంటే వస్తువుల మీద, ఫోన్, అలాగే ల్యాప్టాప్, కంప్యూటరు, ఇలా రకరకాల వస్తువుల మీద ఈరోజు మన ఆనందాలు సంతోషాలు ఆధారపడి ఉంటున్నాయి. అంటే మనుషులు ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా ఫోన్ ఉంటే చాలు కాలక్షేపం చేయొచ్చు అనుకుంటున్నారు కదా.
ఫోన్ ఉన్నది కానీ అందులో నెట్ లేకపోతే అది ఏమైనా ఉపయోగం ఏమైనా ఉందా? నెట్ బ్యాలెన్స్ లేకపోతే, డేటా లేదనుకోండి, ఫోన్ ఉంది, ఉపయోగం ఏమైనా ఉందా? ఉపయోగం లేదు. గుర్తుపెట్టుకోండి ఈ మాట. అలాగే మనకి రకరకాల వస్తువులు ఉన్నాయి, డబ్బు ఉంది, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ వాటిని అనుభవించే ఆరోగ్యం లేదు. ఇష్టమైనది తినొచ్చు, ఇష్టమైనటువంటి బట్టలు ధరించవచ్చు, ఇష్టమైన విధంగా ఇష్టమైన చోటుకి వెళ్ళొచ్చు, కావలసినటువంటి మోడల్ ఫోను, వచ్చిన కొత్త మోడల్ ఫోన్ అన్నా మన చేతిలో ఉండొచ్చు, ఐఫోన్ ఉండొచ్చు, యాపిల్ ఫోన్ మన చేతిలో ఉండొచ్చు. కానీ ఆరోగ్యం లేకపోతే, ఆయుష్ లేకపోతే ఎవరికన్నా ఉపయోగం ఉందా? దానివల్ల ఉపయోగం ఉందా? ఎన్ని సంపదలు ఉన్నా ఉపయోగం ఏమైనా ఉందా? లేదు. ప్రజెంట్ లైవ్లో మనం చూస్తాం, మరి మిలీనియర్గా ఉన్నటువంటి ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీకి ఈ మధ్య పెళ్ళయింది. అతనికి అన్నీ ఉన్నాయి కదా, కానీ అతనికి లేనిది ఏంటి తెలుసా? ఏం లేదు, ఆరోగ్యం. ఆరోగ్యం ఎలాంటిది అంటే, ఈరోజు స్లిమ్ అవడానికి, బాడీ వెయిట్ తగ్గడానికి ఎన్నో మరి మార్గాలు ఉన్నాయి లోకంలో. మరి అన్ని మార్గాలు ఉన్నాయి. ఏ ప్రపంచంలో మేలైన డాక్టర్లని తీసుకొచ్చి, డైటీషియన్స్ని తీసుకొచ్చి, అతనికి ఏది పెడితే అది తన బాడీ తగ్గి ఆరోగ్యం వచ్చి స్లిమ్ అయిపోగలడో అది చేయగలడు, చేసుకోగలడు, చేయించుకోగలడు, తినగలడు, ఏదైనా చేయగలడు. ఒకవేళ ఈ దేశంలో కుదరకపోతే ఒక మంచి దేశంలో, మంచి వాతావరణం, మంచి ఆహారం దొరికేటువంటి దేశంలో కూడా వెళ్ళి అక్కడ ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకుని అక్కడ జీవించగలిగిన సమర్థత కూడా ఉంది. కానీ అతని బాడీయే అతను మోసుకోలేని పరిస్థితి. కదలలేడు, ఫ్రీగా నడవలేడు, కూర్చోలేడు, పడుకుంటే లేవలేడు, లేస్తే పడుకోలేడు. ఎంత ఉన్నా కూడా అతని బాడీ అతనికి శాపంగా మారింది. గమనించాలి, ఇది ఎవరు తప్పు, ఇది ఎవరు పొరపాటు, ఇది ఎందుకు ఆ విధంగా అతని శరీరం అతనికి భారంగా మారింది? మనకి దేవుడు చక్కని శరీరాలు ఇచ్చాడు, అయినా మనకి అలా ఉపయోగించుకోవటం రావట్లే. అంటే ఎలా ఉపయోగించుకోవాలో మనకు తెలియట్లేదు ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని. కాబట్టి ఏం చేస్తున్నారు ఈ కాలంలో యవనస్తులు? తమ దేహాలను ఏం చేస్తున్నారు? పాడు చేసుకుంటున్నారు రకరకాలుగా. ప్రసంగిలో ఒక మాట చదువుదాం. 2వ అధ్యాయంలో మొదటి 3 వచనాలు చదువుదాం చూడండి. నిన్ను సంతోషము చేత శోధించి చూతును అంటే తనతో తాను తన హృదయంతో చెప్పుకుంటున్నాడు. చూడండి, తనతో తాను చెప్పుకుంటున్నాడు, నిన్ను మేలు చేత నీవు మేలును అనుభవించి చూడుమని నేను నా హృదయంతో చెప్పుకుంటుని. అయితే అదియు వ్యర్థ ప్రయత్నమాయను. నవ్వుతో నీవు వెర్రిదానివి, సంతోషంతో నీ చేత కలుగునదేమి అనియు నేనంటిని. అంటే తన హృదయంతో తనలో తాను మాట్లాడుకుంటున్నాడు జ్ఞాని. నవ్వుతో నువ్వు వెర్రిదానవనియు, సంతోషముతో నీ చేత కలుగునది ఏమి అనియు నేనంటిని. నా మనసు ఇంకను జ్ఞానమును అనుసరించుచుండగా ఆకాశము క్రింద తాము బ్రతుకు కాలమంతయు, ఎంత పీరియడ్, బ్రతికే కాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలెనని తలచి నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరుచుకుందుననియు మతిహీన యొక్క సంగతి అంతయు గ్రహింతుననియు నా మనసులో నేను యోచన చేసుకుంటుని. అంటే ఒకరోజు సొలొమోను ఆలోచన చేస్తున్నాడు, అన్నీ ఉన్నాయి ఆయనకి. సొలొమోనుకు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు సొలొమోను ఏం కోరుకున్నాడు? వరం ఎవరన్నా చెప్పండి. దాన్నే కొంచెం వివరించండి. జ్ఞానాన్ని కోరుకున్నాడు. జ్ఞానం అంటే ఏంటి చెప్పండి పోనీ. జ్ఞానం అంటే వివేకం కలిగిన హృదయము. రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయంలో నీ కార్యములు జరుపుటకు బుద్ధి చాలదు, నీ దాసుడినైనా నేను, 8వ వచనం, నీవు కోరుకొనిన జనుల మధ్యన ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్కపెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయడం అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి. చూసారా ఆ మాట? ఏమాట? మంచి చెడ్డలు. ఈరోజు పిల్లలకు అవసరమైనవి అసలు ఆ మంచి చెడ్డల్ని వివేచించేటువంటి జ్ఞానం ఈరోజు అసలు యవనస్తుల్లో ఈ కాలంలో ఉన్నటువంటి యువతరంలో క్షీణించిపోతుంది టోటల్గా. ఏ జ్ఞానం అంటే సోషల్ మీడియా జ్ఞానం తప్ప, మిడిమిడి జ్ఞానం తప్ప మేలు చేసేటువంటి జ్ఞానం లేదు. భవిష్యత్తుకు మంచి పునాదులు వేసేటువంటి జ్ఞానం లేదు. జీవితాన్ని చక్కగా మాదిరికరంగా సమాజ శ్రేయస్సు కొరకు జీవించేటట్లుగా, కనీసం కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకు ఆనందం కలిగించే విధంగా కూడా జ్ఞానం లేదు. అలాంటి జ్ఞానం కూడా లేదు. చూడండి, ఇక్కడ చూద్దాం. మంచి చెడ్డలను వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడినైన నాకు, చూడండి, అది వివేకము గల హృదయము దయచేయము. జ్ఞానము అని ఒక మాటలో చెప్తారు, కానీ అయితే క్రొత్త నిబంధనలో కూడా యాకోబు పత్రికలో ఒక మంచి మాట ఉంటుంది. దేవుణ్ణి ఏం అడగాలి ఒక వ్యక్తి? మేలు కలిగించే జ్ఞానం. మనకు మేలు కలగాలి, మన ద్వారా మన కుటుంబానికి మేలు కలగాలి. ఆ మేలు కలిగించే జ్ఞానము అంటే ఏంటంటే ఇక్కడ అంటున్నాడు వివేకము కలిగిన హృదయము. ఈరోజు అసలు దాని అర్థమే తెలియనటువంటి జనరేషన్ ఇది. వివేకం కలిగిన హృదయం, దాని అర్థమే తెలియనటువంటి అన్నాడు. మంచి చెడ్డలను ఎరగాలి, న్యాయం నీతి న్యాయాలను అనుసరించాలి. అంటే ఎక్కడ కూడా పొరపాటు చేయకూడదు. వాళ్ళు నీ ప్రజలు, వాళ్ళు ఎవరు? గొప్పదైన ఈ జనము నీ జనము. ఇప్పుడు తన రాజు అవుతున్నాడు. ఆ జనము ఎవరి జనము? ఇప్పుడు తన జనమే వాస్తవానికి. ఎందుకంటే తనే పరిపాలన చేస్తాడు, తను ఏమనుకుంటే అది చేస్తాడు, తను ఏం చేయాలనుకుంటే అది చేసేటువంటి స్వాతంత్ర్యం తనకుంది. అయినా ఎంత వివేకంతో దేవుణ్ణి అడిగాడు అంటే, ఇది నీ జనము, ఈ జనముని నేను ఏలాలి, నీతి న్యాయములను తీర్చడానికి నేను బాలుడను, నాకు అంత జ్ఞానం లేదు, కాబట్టి నాకేం కావాలి? నీతి న్యాయములు ఎరిగేటువంటి, అక్కడ మాట చూడండి, వివేకం కలిగిన హృదయము దయచేయమన్నాడు. అంతే కదా, సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం చేసుకోగలిగేటువంటి, మంచి చెడ్డలు నిర్ణయించాల్సి వచ్చినప్పుడు, చెడు ఏంటి మంచి ఏంటి తేల్చుకోవాల్సి వచ్చినప్పుడు, ఇప్పుడు ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడుతూ ఉంటాం. అప్పుడు వాళ్ళు తప్పుదోవలో నడిపిస్తున్నారు. ఎక్కువగా మోసపోయేది అంతేనా కాదా? ఒక అమ్మాయి హాయ్ అని పెట్టింది, మనోడు డిపి చూశాడు, దాన్ని ఏమంటారు నాకు సరిగ్గా తెలియదు. ఆ ఫేస్బుక్లో ఫేస్ చూశాడు, ఫేస్ చూసి హాయ్ అని పెట్టగానే ముందు ఏం చూస్తాడు? ముఖం చూస్తాడు, ఫోటో చూస్తాడు. ఆ ఫోటో తనది కాదు, బాగా అందమైన సుందరంగా ఉన్న అమ్మాయి ఫోటో పెట్టింది ఎవరిదో. అప్పుడు ఏంటి ఎవరు ఈ అమ్మాయిని చూస్తాడు, ఫోటో చూస్తాడు, చూసిన వెంటనే హాయ్ అంటే హాయ్ అంటాడు. ఎందుకు? ముఖం చూసి అందంగా ఉందని. కొనసాగితే, చాటింగ్ కొనసాగింది అనుకో, ఏమొద్ది చివరికి? ఆమె ఇతనిలో ఆశలు పెంచుతుంది, ఇతనేమో ఆమె యొక్క మాయ మాటలకి పడతాడు. ఎందుకంటే ఇక్కడ ఆమె హృదయాన్ని ఇతను ఎరగడు, ఇతని హృదయము ఆమె ఎరగదు. కానీ ఇద్దరు ఏం జరుగుతుంది మధ్యలో చెప్పండి? అంటే సహవాసం చేస్తారు వీళ్ళు, ఇద్దరి మధ్యన కూడా చనువు పెరుగుతోంది. ఇప్పుడు యారా బాగున్నావారా తిన్నావారా అంటుంది, ఆడేమో బంగారం అంటున్నాడు, అంతేనా కదా? ఈరోజు ఆడి లాంగ్వేజ్ అదే కదా. ఇంకా బంగారం, హాయ్ బంగారం అంటే హాయ్ బేబీ అంటుంది. అంతవరకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇప్పుడు బాగా స్నేహం పెరిగింది కదా, ఫ్రెండ్షిప్ పెరిగింది. ఇది ఆన్లైన్ స్నేహం, ఆన్లైన్ సంబంధం పెరిగింది. అప్పుడు బేబీ లేకపోతే బంగారం నిన్ను చూడాలని నాకు ఎప్పటి నుంచో, ఫోటోలు చూస్తున్నావు కదా, ఫొటోస్ కూడా పెడుతుంది, కానీ ఫేక్ అనమాట. అయ్యి డైరెక్ట్గా నిన్ను కలవాలి, అంటే ఏదో చెప్తూ ఉంటుంది అనమాట. తీరా వాళ్ళు నిజంగా ఒకరు ఒకరు, ఈ అబ్బాయి కూడా ఫేక్ ఫోటో పెట్టాడు, ఆ అమ్మాయి ఫేక్ ఫోటో పెట్టింది, ఇద్దరు చాటింగ్ చేసుకున్నారు, ఇద్దరు ఒకరినొకరు మోసం చేసుకున్నారు. ఏం చూసి? రూపం, ముఖ రూపం చూసి. నిజానికి వాస్తవంగా వాళ్ళ రూపాలు అవి కాదు. ఇప్పుడు వివాహాలు కూడా చేసుకుంటున్నప్పుడు ప్రొఫైల్ పంపించేస్తారు. పంపించేస్తే ఏంటి మొదట చూసేది ఏంటి? అబ్బాయి అయినా అమ్మాయి అయినా చెప్పండి. ఫోటో. ఏం చూస్తారు? ఫోటో. అసలు దైవ చిత్తంలో వివాహం అవ్వాలంటే ఏ ఆడబిడ్డ ఫోటో ఏ కుమారుడికి చూపించకూడదు. కానీ ఎవరు ఒప్పుకోరు, ఎవరు దీన్ని అంగీకరించేటువంటి ధైర్యం ఎవరికి లేదు. ఒక ఆడబిడ్డకి ఒకవేళ అబ్బాయిని చూపిస్తే పెద్దలు నిర్ణయం ప్రకారంగా చూపించాలి వాస్తవానికి. ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుంది అని పెద్దలు ఆలోచన చేసి నిర్ణయించి అప్పుడు అమ్మాయికి చూపించి ఫైనల్గా. కానీ అప్పటి వరకు ఎవరు ఉండట్లేదు. ఇది ఇందులోకి వెళ్తే ఇది పెద్ద అగాధం, ఈ టాపిక్కే పెద్ద అగాధంగా ఉంటుంది. దాన్ని చెప్పితే అంగీకరించే మనసు కూడా మీకు ఉండకపోవచ్చు. దానికంటే ముందు మీకు మేలైంది ఏదో అది చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా జ్ఞాన వివేకములు కలిగినటువంటి హృదయం అంటే మంచి చెడ్డలను ఎంపిక చేసేటప్పుడు ముఖ్యంగా ఇందాక చెప్పినట్లుగా వివాహానికి ఒక కుమారుణ్ణి ఎంపిక చేయటం, ఒక కుమార్తెని ఎంపిక చేయటం అనేది ఈరోజు పెద్ద సవాలుగా మారింది. అంత మాత్రమే కాదు, అసలు పెళ్ళి అంటేనే అదొక పెద్ద వివాదాంశంగా మారిపోయింది. కానీ బైబిల్ ఏం చెప్తుంది? వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగా ఉండాలి మనుషుల మధ్య. దేవుని చిత్తం అది. ఎందుకంటే వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసింది దేవుడు. మనందరం ఈ లోకంలోకి వచ్చింది ఎలా వచ్చాం? వివాహం ద్వారా వచ్చాం. ఎలా వచ్చాం? వివాహం ద్వారానే పిల్లలు రావాలి. వివాహానికి వెలుపలే పిల్లలు కలగకూడదు. వివాహానికి వెలుపల పిల్లలు పుడితే సమాజం సర్వనాశనం అయిపోద్ది. ఆ సమాజాన్ని అసలు ఊహించలేం. కానీ ఈరోజు పిల్లలు పుట్టాక కూడా మళ్ళీ లవ్ పుడుతుంది కొంతమందికి. లవ్ కాదు, అది మోహం. ఆ పదం వాడటమే తప్పు. మోహం కలుగుతుంది ఎవరి మీదో. పిల్లల్ని భర్తని వదిలేసి వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని భార్యని వదిలేసి వెళ్ళిపోతున్నారు కదా, లేకపోతే చంపేస్తున్నారు. అంటే వీళ్ళకి ఏం తెలిసింది జీవితం అంటే చెప్పండి? ఇప్పుడు ఈ జనరేషన్కి జీవితం అంటే ఏం తెలిసింది? ఎలా ఇష్టమైతే అలా జీవించడమే జీవితం అనుకుంటున్నారు. అంతేనా? అంతేనా కదా? అమ్మ ఏదైనా చెప్తే బోరు కొడుతుంది. ఎప్పుడు ఇదే చెప్తావమ్మా నువ్వు, ఎప్పుడు చూసినా ఇదే చారు, ఇదే పప్పు, ఇదే కూర, ఒక్కసారి బిర్యానీ చెయ్యు నువ్వు, ఇదే పరిస్థితి కదా. అదిగో ఆ డ్రెస్ వేసుకుని వెళ్తున్నావు ఏంటి బయటికి?
అని అంటే, అమ్మా నేను ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? ఎక్కడికి వెళ్తున్నాను? పార్టీకి వెళ్తున్నాను. ఏ పార్టీకి? బర్త్డే పార్టీకి. మరి ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి? ఈ రోజుల్లో ఇది ఫ్యాషన్ అమ్మా, మోడల్ అమ్మా అంటే నేను ఎలా చెప్తాను, క్రీస్తుకు మాత్రమే, క్రీస్తు ఎదుట మాత్రమే, క్రీస్తుకు మాత్రమే సొత్తైనటువంటి క్రీస్తు భార్య ఎవరికి అందంగా కనబడాలి? ఎవరికి పవిత్రంగా కనబడాలి? క్రీస్తు కదా, అవునా కదా? క్రీస్తుకేనా? అలాగే ఒక స్త్రీ అలంకరణ ఎవరికి ఇంపుగా ఉండాలి? భర్తకి. మరి బయట ఎలా ఉండాలి? తగు మాత్రపు వస్త్రాలు, అంటే మర్యాదను కాపాడే వస్త్రాలు అవ్వాలి. అసలు ఎవరికి అందంగా కనపడటానికి స్త్రీ ఎప్పుడు ప్రయత్నం చేయకూడదు. హృదయపు అంతరంగ స్వభావము స్త్రీకి ఎలా ఉండాలన్నాడు? అలంకారంగా ఉండాలన్నాడు. అంటే ఏంటి? ఆ అలంకారాన్ని చూసేది ఎవరు? దేవుడు. కానీ మనుషులు చూసేది ఏంటి? పై రూపం, పై అలంకారం. కాబట్టి మనుషులు ఇప్పుడు జనరేషన్ ఏం చేస్తున్నారు? మేకప్ చేసుకుంటున్నారు. మేకప్ మోసం కదా. మేకప్ అంటే ఏంటి? మోసమే. దేవుడు ఒకే ఒకసారి అలంకరించుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఎప్పుడో చెప్పండి ఎవరన్నా? వివాహ సందర్భంలోనే. వివాహములో పెండ్లి కుమార్తెగా ఆమె అలంకరించుకుంటుంది. ఎవరి కోసం? తన భర్త కోసం, కాబోయే భర్త కోసం. అంటే ఇక ఎప్పటికీ ఆమె ఎవరికి ఇష్టంగా వస్త్రాలు వేసుకుంది అంటే అలంకరణ చేసుకోవాలి? భర్తకే. అందుకని మీకు సరదాలున్నా, సోకులున్నా, సంతోషాలంటే ఈ డ్రెస్ వేసుకోవాలని ఒక కోరిక అక్కడ ఉందనుకోండి, ఏదో ఒక డ్రెస్సు, బయటికి తిరిగే అవకాశం లేదు ఆ డ్రెస్ వేసుకొని. ఒకవేళ డ్రెస్ వేసుకోవాలని కోరుకుంది, ఇంట్లో వేసుకో, ఇంట్లో వేసుకుని తిరగవచ్చు, భర్త ఎదురుగా తిరగవచ్చు, భర్తకి చెప్పి వేసుకోవచ్చు కదా. అంటే ఇలాగ చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు చెప్పే సమయం కాదు. కానీ ఇక్కడ అసలు మేలు కీడులు వివేచించే విషయంలో, ఒక తినే విషయంలో మేలేంటి కీడేంటి తెలీదు ఈ జనరేషన్కి. తాగే విషయంలో మేలేంటో కీడేంటో తెలీదు. అలాగే డ్రెస్ విషయంలో మేలేంటో కీడేంటో తెలీదు. చివరికి జడేసుకోవాలా, కటింగ్ చేయించుకోవాలా, కత్తిరించుకోవాలా, అబ్బాయిలకి కటింగ్ చేయించుకోవడం తెలీదు. ఈరోజు చెరుకు తోటలాగా, లేకపోతే కోడి జుట్టులాగా, లేకపోతే ఏదో పూర్వపు సైనికులు లాగా కప్పులాగా, ఇలా రకరకాల విచిత్రమైనటువంటి ఈ మేక గడ్డంలాగా. ఇదివరకు గడ్డం తీసేస్తే ఫ్యాషను, ఇప్పుడు గడ్డం పెంచితే ఫ్యాషను. అసలు కొంతమంది చూస్తే అసలు అనిపించదు. మరి అలాగే అలాంటి అబ్బాయిలకు కూడా ఇష్టపడే అమ్మాయిలు ఉన్నారు ఈ కాలంలో. ఇలాగ విచిత్రమైనటువంటి వేషాలు సినిమాల్లో యాక్టర్లు నటించుతారు, డబ్బులు తీసుకుని నటించే వాళ్ళు వేసుకున్నటువంటివన్నీ.
హెయిర్ స్టైల్ దగ్గర నుంచి కాళ్ళకేసుకునే చెప్పుల వరకు అన్ని స్టైల్ స్టైల్ స్టైల్. ఎవరి కోసం వేసుకుంటున్నారు? మాకుంది అని డబ్బున్న వాళ్ళు ఉందనే జీవపు డంబాన్ని చూపించుకోవడానికి వేసుకుంటున్నారు సమాజంలో. హోదా, చేతిలో యాపిల్ ఫోన్ ఉంటే హోదా, గర్వం, దమ్మిడికి పనిచేయడాడు. బ్లాక్మెయిల్ చేసి నువ్వు యాపిల్ ఫోన్ కొనకపోతే నేను చచ్చిపోతాను, లేదా ఇంట్లోంచి ఎక్కడికన్నా వెళ్ళిపోతాను అంటే అప్పు సొప్పు చేసి ఫోన్ కొనిచ్చేటువంటి గారాబం చేసేటువంటి పిచ్చి తల్లులు పిచ్చి తండ్రులు ఉన్న కాలం ఇది. వాళ్ళు పిచ్చోళ్ళే. అంటే చిన్నప్పటి నుంచి బాల్యంలో నుంచే దేవుని ఎడల భయభక్తులతో పెంచాల్సింది పోయి గారం పెడతారు ఎక్కువ, గారం. ఈ గారం ఏమైందంటే యుక్త వయసు వచ్చేటప్పటికి తెలిసి తెలియని తనంతో ఇదిగో ఇలాగ అనుకుంటారన్నమాట సొలొమోన్ లాగా. దేని చేత మేలును అనుభవించి సంతోషపరుచుకుందును. తర్వాత అంటాడు, ఏమన్నాడు? నవ్వుతో నీవు వెర్రిదానివి, సంతోషముతో నీ చేత కలుగునిది ఏమని నేను అంటిని. మళ్ళీ మీరు ప్రసంగి 2వ అధ్యాయానికి వచ్చేయండి. అది ఆకాశము క్రింద, అది గుర్తుపెట్టుకోండి, మీకు అర్థమవుద్ది బాగా. ఆకాశము క్రింద తాము బ్రతుకు కాలమంతా మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవల్లని. ఇప్పుడు ఆ బైబిల్ మోయటం కూడా భారంగా ఉంది జనాలకి, పిల్లలకి, ఇప్పుడు ఈ తరం పిల్లలకి. ఇక కొంతమంది అయితే ఇక అస్తమానం మొబైలే, అది అస్తమానం చూస్తే కంటి చూపు కూడా పాడైపోద్ది. ఆ విషయం గుర్తుంటలేదు. రాత్రి పగలు నిద్ర రావట్లేదు. ఎందుకు నిద్ర రావట్లేదు? సాయంత్రం త్వరగా పడుకోరు, ఉదయాన్నే తొందరగా లేవరు. అదొక రోగం, అది జబ్బు. దేవుని వాక్యం ఏం చెబుతుంది? యవనస్తులారా మీరు బలవంతులు అని చెప్తుంది. కానీ మనం ఎలాగుంటున్నాం? మేము యవనస్తులమే కానీ రోగులం. సృష్టిలో ఒక క్రమం ఉంది, ఉందా లేదా? అలాగే టైం ఉందా లేదా? ఇదే సొలొమోను ఏం చెప్పాడు? 7వ అధ్యాయము మొదటి నుంచి చదవండి. సుగంధ తైలము కంటే మంచి పేరు అంటే ఏంటండి? మనం మంచి పేరు పెట్టుకోవడమా? పేరు పెట్టుకోవడమా? మంచి పేరు, మంచి పేరు అంటే ఇంక ఏం లేదు, యేసు అని పేరు పెట్టేసుకోవటమే, క్రీస్తు అని పేరు పెట్టేసుకోవటమే, లేకపోతే మంచోడని పెట్టేసుకోవడమే, లేకపోతే పరిశుద్ధుడని పెట్టేసుకోవడమే, నీతిమంతుడని పెట్టేసుకోవడమే. ఇంక అంతకంటే మంచి పేరు ఏముంటుంది? మంచి పేరు అంటే ఏంటండి? ఎవరన్నా చెప్పండి, మంచి పేరు అంటే ఏంటి? మంచి సాక్ష్యం. ఏంటండి? మన గురించి ఇతరులు ఇచ్చే సాక్ష్యం, మంచి సాక్ష్యమే మంచి పేరు. ఇలాగ మనకేమి తెలీదు, తెలిసింది అనుకుంటాం, చెప్పాక ఇదే కావాలనుకుంటాం. అందరి పరిస్థితి అదే. అంటే సోషల్ మీడియా మీరు ఎక్కువగా మీరు మొబైల్లో ఎక్కువ చూసి నేర్చుకుంటే ఆ రోజు ఆ క్షణం నవ్వుకుంటారు, నేర్చుకున్నా అనుకుంటారు, మర్చిపోతారు. కానీ మీ జీవితంలోకి అది మాత్రం రాదు. జీవితంలోకి వాక్య అనుభవంలోకి రావాలి. నేను ఇక్కడ ఏముంది? ఒకని జన్మదినము కంటే అసలు ఎవరైనా ఒప్పుకుంటారా? బయట ఒప్పుకోరు. కానీ మీరు విశ్వాసులు ఎంతమంది ఒప్పుకుంటారు? మరణదినము, జన్మదినము కంటే మరణదినం మేలు అన్నాడు. చెప్తున్నది సొలొమోనే కావచ్చు, కానీ రాయడానికి ప్రేరణ మాత్రం పరిశుద్ధాత్ముడే. కాబట్టి దైవ గ్రంథంలోని మేలు. అందుకే ఇదే మాటని ఒక భక్తుడు చెప్పాడు క్రొత్త నిబంధనలో. ఆయన ఎవరు మీకు అందరికి తెలుసు, చెప్పేది తొందరగా. విచిత్రం ఏంటంటే దేవుడి గురించి తెలియదు కానీ సువార్త ప్రకటించడానికి వెళ్తారు కొంతమంది. వాళ్ళకే తెలీదు రక్షణ అంటే ఏంటో. అంత బాధాకరంగా ఉంది క్రైస్తవ్యం అంత. ఏమని చెప్పాడు? పౌలు చెప్పాడు, అపోస్తుడైన పౌలు చెప్తాడు ఈ మాట. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం, మేలు అంటున్నాడు. నేను ఆయనతో ఉండడం నాకు మేలు, కానీ శరీరం మందు ఉండుట మిమ్మల్ని బట్టి అవసరం అంటున్నాడు. గమనించాలి మీరు. ముందు ప్రాథమికంగా మనం ఏం నేర్చుకోవాలి అనే సంగతుల్ని కొంచెం దృష్టి పెట్టండి. ఇక్కడ చదవండి. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే పోవుట మేలట. ఇదేంటిది? మనం ఎవరింటికి వెళ్తాం? పెళ్ళంటే చాలు ప్రార్థన మానేసి వెళ్ళిపోతాం. కానీ చనిపోయినా ఏం చేస్తాం? మనకి బాగా దగ్గర వాళ్ళు అయితే అన్ని మానేసి వెళ్ళిపోతాం, దూరం వాళ్ళు అయితే తర్వాత వెళ్దాంలే అనుకుంటాం కదా. కానీ ఎక్కువగా ఇష్టపడేది, జనాలు వెళ్ళడానికి ఇష్టపడేది ఏంటి? విందు జరుగుతున్న ఇంటికి. ఇప్పుడు నాకు జనం కావాలనుకోండి, చక్కగా ప్రతిసారి బిర్యానీ, చికెను, చక్కగా 4 రకాల ఐటమ్స్ తోటి చక్కగా భోజనాలు పెట్టేస్తున్నాను అనుకోండి, అందరూ వచ్చేయండి అన్నాను అనుకోండి, చాలామంది వస్తారు. దేనికి వస్తారు? భోజనం బట్టి. అసలు భోజనమును బట్టి ప్రవర్తించే వారికి ఏ మేలు కలగదని బైబిల్ చెప్తుంది. ఏంటండి, ఏమైనా అర్థమైందా? అర్థం కాలేదా? భోజనమును బట్టి ఎవరైనా ప్రవర్తిస్తే వారికి ఏ మేలు ఉండదు. ఎందుకంటే లోకమంతా భోజనాన్ని బట్టి ప్రవర్తిస్తుంది. విశ్వాసి భోజనాన్ని బట్టి కాదు. యేసుప్రభు ఏమన్నాడు? మనుషుడు రొట్టె వలన భోజనం వల్ల కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అన్నాడు. అసలు మనం ఎలా జీవిస్తున్నాం, దేని వల్ల జీవిస్తున్నాం అన్న ప్రశ్నకి ఈరోజు ఎవరి దగ్గర సమాధానం లేదు. ఇది చదివి నేను మీకు 3 ప్రశ్నలు వేస్తాను. ఆ 3 ప్రశ్నలకి తెలిసి ఎవరన్నా ఒక లైన్లో సమాధానం చెప్పాలి. ఆ ప్రశ్నలు మీకు చెప్తాను, ముందు ఇది చదవండి. ఎలా అనగా మరణం అందరికీ వచ్చును కనుక బ్రతుకువారు దాని మనసున పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఇదేంటిది ఆలోచించారా? మేలు ఏంటి అని అంటే నవ్వుట కంటే మరణం మేలు అంటాడు, మంచి పేరు మేలు అంటాడు. అంటే బతుకుండగా మంచి పేరు మేలు, ఒకవేళ చచ్చిపోతే విశ్వాసికి మరణం మేలు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఆ దుఃఖంలోంచే రక్షణార్థమైనటువంటి జ్ఞానము, మారు మనసు వస్తుంది. అందుకని నవ్వుట కంటే దుఃఖం మేలు. కానీ ఈ సమాజం ఏం కోరుకుంటుంది? మేలు, నవ్వటం మేలు అనుకుంటుంది. అందుకని అస్తమాను రీల్స్ చూసి జోకులు చూసి ఫోన్లో గంటలు గంటలు రాత్రులు పగలు నిద్ర మానేసి బుర్ర పాడు చేసుకొని, ఆరోగ్యం పాడు చేసుకొని, కళ్ళు పాడు చేసుకొని, హృదయం పాడు చేసుకొని, చివరికి ఏదైనా చెబితే తల్లిదండ్రులు ఏదైనా చెప్పి నాకే చెప్తావు, అన్నీ నాకే చెప్తావు, అడిగి చెప్పు. ఆడపిల్లకి అమ్మా ఊరికమ్మా నా విసిగిచ్చే భోంచేయమ్మా అంటే ఆకలేస్తలేదు ఇప్పుడు, కాసేపు తింటాను, తర్వాత తింటాను. ఏ టైంకి భోజనం తినాలో ఇక్కడ ఇది చదవండి, చదవండి. 3వ అధ్యాయం. ప్రతి దానికి సమయము కలదు. ఎక్కడ? ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. గుర్తుపెట్టుకోండి, ఇది మైండ్లో పెట్టుకోండి దయచేసి. ప్రతిదానికి టైం ఉంది. ఆ టైంలోనే రాత్రులు దేవుడు విశ్రాంతి కోసం ఇచ్చాడా, మెలకుగా ఉండడానికి ఇచ్చాడా? పని చేయడానికా, మెలకుగా ఉండడానికా? అదే రెస్ట్ తీసుకోవడానికా, లేకపోతే పని చేయడానికా? రాత్రి రెస్ట్ తీసుకోవడానికి. ఇప్పుడు ఎందుకు రెస్ట్ తీసుకుంటే టైం వేస్ట్ అయిపోతుంది కదా. రాత్రులు కూడా పని చేసి సంపాదించేద్దామంటే ఆ తర్వాత కొన్ని రోజులు కష్టపడతాడు, తర్వాత వచ్చే రోగానికి సంపాదించిందంతా పోద్ది. అప్పుడు ప్రయోజనం ఏమైనా ఉందా? అదే చెప్తాడు సొలొమోను. తర్వాత 2:11 చదవండి ఒకసారి. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా. చూసారా ఏం చేశాడు? ఏం చేశాను, దేనికోసం ఎంత కష్టపడ్డాను, ఎన్ని రోజులు ఉపయోగించాను, తీరా ఎంత చేశాను కదా, ఇప్పుడు ఏం చేశాను, దీని అన్నిటి కోసం ఆ ప్రయాసం అంతటిని నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను సూర్యుని కింద. లేదా సాఫ్ట్వేర్ జాబు లాభకరమైంది కాదా? ఒక ఇంజనీర్ అవటం లాభకరమైంది కాదా? ఒక ఐఏఎస్ అవటం, ఐపీఎస్ అవటం లాభకరమైంది కాదా? ఒక ఎమ్మెల్యే అవటం లాభకరమైంది కాదా? ఒక మిలియనీర్గా మారటం లాభకరమైంది కాదా? చెప్పేది ఎవరు? జ్ఞానములో సంపన్నుడు, ఐశ్వర్యములో సంపన్నుడు, ఐశ్వర్యవంతుడు. ఆయన చెప్తున్నాడు, సూర్యుని కింద లాభకరమైనది ఏది లేనట్టు నాకు. అంటే ఈ భూమి మీద లాభం కలిగించేది ఒక్కటి కూడా లేదా? అందుకనే మరణ దినమే మేలు అంటున్నాడు. ఈ భూమి మీద బ్రతికి దినాలంటే ప్రయాసమే దుఃఖమే అన్నాడు. అందుకంటే నవ్వుట కంటే దుఃఖపడుట మేలు అంటున్నాడు. అసలు ఏది మేలో ఏది మంచిదో ఈ జనరేషన్కి నేర్పించే స్థలం చెప్పండి నాకు ఒకటి. ఇంట్లో ఫస్ట్ అమ్మా నాన్న మొదటి టీచర్స్ అంటారు కదా, వాళ్ళు ఏం నేర్పుతున్నారు? ఏం నేర్పుతున్నారు? ఏడుస్తుంటే ఫోన్ చేతికి ఇచ్చేస్తున్నారు ఈ రోజుని కదా. అంటే పాలు తాగే వయసులోనే పిల్లోడిని పాడు చేయడానికి పునాది వేస్తున్నారు. 2 ఏళ్ళు వచ్చేటప్పటికి ఫోన్కి బానిస అయిపోయాడు, ఎడిక్ట్ అయిపోయాడు. వాడికి భవిష్యత్తు ఉందా?
ఉందంటారా? భవిష్యత్తు ఉందాడికి? లేదు, లేదు. 2 సంవత్సరాలకే బిడ్డ భవిష్యత్తును పాడు చేస్తున్న తల్లిదండ్రులు ఈ తరంలో ఉన్నారు. ఈ జనరేషన్ మీరన్నా అసలు ఏంటి మేలేంటి? సూర్యుని కింద ఏదైనా లాభం ఉందా? ఏదైనా మేలు కలిగించేది ఉందా? ఆలోచన చేయండి, అది తెలుసుకోండి, కనీసం తెలుసుకునే ప్రయత్నం చేయండి.